ఏపీ ప్రజలకు హెచ్చరికలు జారీ. సూర్యుడు సుర్రుమనిపిస్తున్నాడు. క్రమేపీ ఎండలు దంచి కొడుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పగటిపూట ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. సాధారణం కంటే 3 నుంచి 4.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతోంది. రాయలసీమ ప్రాంతంలో కర్నూలు, కడప జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో మొత్తంగా నెల చివరి నుంచి అంటే మార్చ్ స్టార్టింగ్ నుంచి ఈ ఏడాది ఎండల తీవ్రత అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే సో బాగా వాతావరణంలోని ఎండల ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ఎండల తీవ్రతతో పాటు వడగాడుపుల ప్రభావం కూడా అధికంగా ఉంటుందని చెప్తున్నారు. పసిఫిక్ మహాసముద్రంలో ఎల్నినో బలంగా ఉండటమే ఇందుకు గల కారణమని చెప్తున్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే ఈ ఏడాది ఎండలు అయితే గట్టిగా ఉంటాయి. ప్రజలందరికీ అప్రమత్త అయితే ప్రకటించడం జరిగింది. నిరుడు నిప్పులు కక్కిన బాణుడు. గత ఏడాది ఎర్రటి ఎండలకు వడగాళ్ళు తోడవడంతో రాష్ట్ర ప్రజలు అల్లాడిపోయారు. గడిచిన 10 ఏళ్లతో పోలిస్తే 2023 సంవత్సరంలో వేసవి తన విశ్వరూపాన్ని చూపించింది. గ్లోబల్ వార్మింగ్, పారిశ్రామికీకరణ పేరుతో ప్రపంచవ్యాప్తంగా అడవులు నరికివేత, కొండలు తొలిచివేత, భూమిలో కలవని వ్యర్థాలతో భూ ఉపరితలం నిండిపోవటం, కాలుష్యం, ప్లాస్టిక్ వినియోగం మొదలైన వాటిలో మార్పుల కారణంగా ఈ భూమి వేడైతే పెరిగిపోతుంది. సో ఈ ఏడాది కూడా అదేవిధంగా ఎండలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి అనమాట. ప్రజలందరినీ కూడా ఎండలో బయటకు వెళ్తే ఎట్టి పరిస్థితుల్లోని సో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.